Hi friends, welcome back to my channel. నేను కొత్తగా తీసుకున్న ఈ పార్టీషన్ కడాయిని మీకు ఒకసారి చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న ఈ పార్టీషన్ కడాయిలో ఒకేసారి రెండు కర్రీస్ నేను ఎలా తయారు చేశాను అనేది చూపిస్తాను రండి. ముందుగా మాత్రం ఈ కర్రీ వండేటప్పుడు ఈ కడాయికి చాలా సిమ్లో పెట్టి మనము వంట చేయాలన్నమాట. ఎందుకంటే ఇది చాలా త్వరగా గిన్నె మాడిపోతుంది అని అబ్జర్వేషన్ చేశాను అనమాట. ముందుగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్లేమ్ని చాలా సిమ్లో పెట్టుకుని కర్రీని తయారు చేసుకుందాము. నిజంగా ఒకేసారి రెండు కర్రీస్ తయారైపోవడం నాకు చాలా ఈజీ అనిపించింది అనమాట. ఎక్కువ టైం తీసుకోకుండా చక్కగా ఒకేసారి ఒకే టైంలో రెండు కర్రీస్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కడాయి మాత్రం చాలా సూపర్గా అనిపించింది నాకైతేనే. ఒకవైపున ఈరోజు నేను తయారు చేసే కర్రీస్ వచ్చి ఒకవైపున ఎగ్ కర్రీ, ఒకవైపున చికెన్ కర్రీ అన్నమాట. ఈ విధంగా ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఈ ఆల్రెడీ ఉప్పు, కారం, మసాలా పెట్టేసిన ఈ చికెన్ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నమాట. ఇప్పుడు రెండింటికి సరిపడా ఒకేసారి పసుపు, ఒకేసారి కారం, ఒకేసారి ధనియాల పౌడరు, ఒకేసారి కొద్దిగా ఉప్పు వేసుకుని రెండు కర్రీస్ని ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాను. నాకైతే ఈ కడాయిలో కర్రీస్ వండడం చాలా ఈజీ అనిపించింది. చాలా తక్కువ టైంలో టైం సేవర్గా అనిపించింది ఈ కడాయి వచ్చి. చివరిగా కోడిగుడ్ల పులుసు కొద్దిగా చింతపండు రసం వేసాను. కర్రీస్ కొద్దిగా మరిగిన గ్రేవీ అంతా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. అంతే, అయిపోయింది.